Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దామో బాలా సార్ వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, గుడివాడలో ఈసారి చంద్రబాబు నాయుడు గారు కొడాలి నానికి అయితే ఒక పెద్ద షాక్ ఇచ్చారు సార్. అక్కడ ఒక స్ట్రాంగ్ క్యాండిడేట్ నిలబెట్టారు అని వార్తలు కూడా వస్తున్నాయి. మరి ఎవరు ఆ స్ట్రాంగ్ క్యాండిడేట్? మరి గుడివా కొడాలి నానికి ఆ అభ్యర్థికి మధ్య ఎలా ఉంటుంది సార్ రైవల్రీ?
యా, ఎందుకంటే చంద్రబాబుకి కానీ లోకేష్కి కానీ వైసీపీలో కొంతమంది టార్గెట్స్ ఉన్నారు. అందులో నెంబర్ వన్ అని చెప్పుకోవచ్చు Kodali Nani. Target number one Kodali Nani వాళ్ళకి. తర్వాత వల్లభనేని వంశీ, రోజా ఇలాంటి వాళ్ళు లిస్టు, అంబటి రాంబాబు, ఇలాగా చాలామంది ఉన్నారు. కానీ నెంబర్ వన్ వాళ్ళ టార్గెట్ ఏంటంటే కొడాలి నాని. ఎందుకంటే వైసీపీలో కొడాలి నాని మాట్లాడినట్టుగా తెలుగుదేశానికి సంబంధించి నాయకులను కానీ, లోకేష్ని కానీ, ఇటు బాలకృష్ణని కానీ, చంద్రబాబుని కానీ ఇంకెవరు కూడా అంత షార్ప్గా మాట్లాడరు.
అవును.
సో అందువల్ల అది చాలా ఎంబరాసింగ్గా ఉంటుంది వాళ్ళకి. ఎంత సమ ఎంత వీళ్ళు రిప్లైలు ఇచ్చినా కూడా కొడాలి నాని స్థాయిలో వీళ్ళు ఇవ్వలేరు. సో ఆయన అంత ఘోరంగా అటాక్ చేస్తాడు వీళ్ళు.
అవును.
సో అందుకని అతన్ని ఓడించడానికి చంద్రబాబు ఇప్పుడే కాదు ఎప్పటి నుంచో స్కెచ్ చేస్తున్నాడు. యాక్చువల్గా తారక రత్నాన్ని కూడా అక్కడ దించుదామని గతంలో అనుకున్నారు.
అవును.
ఎందుకంటే ఒకప్పుడు అది గుడివాడ తెలుగుదేశానికి ఇదిగా ఉండేది. బట్ కొడాలి నాని రెండు వేల నాలుగు నుంచి గెలుస్తూ వస్తున్నాడు అక్కడ. దాదాపు దశాబ్దం పాటు అక్కడ నాలుగు సార్లు గెలిచాడు. ఆయన గతంలో తెలుగుదేశంలో ఉన్నాడు, ఆ తర్వాత ఇటు వచ్చాడు. నిజానికి అతను హరికృష్ణ ఫ్యామిలీకి బాగా క్లోజు. హరికృష్ణ జూనియర్ ఎన్టీఆర్ కలిసే అతనికి టికెట్ ఇప్పించారని చెప్తారు అప్పట్లో చంద్రబాబుకి చెప్పి. బట్ ఆ తర్వాత అతనికి చంద్రబాబు పడక మళ్ళీ వైసీపీలోకి వచ్చాడు. సో ఇప్పుడు అతన్ని ఓడించడానికి చంద్రబాబు ఒక మాస్టర్ ప్లాన్ వేస్తాడని చెప్తున్నారు. అదేంటంటే అతనికి అక్కడ స్ట్రాంగ్ కేడరు స్ట్రాంగ్ ఉన్నారు కాబట్టి వెనిగళ్ల రాము అని ఒక ఎన్ఆర్ఐని తీసుకొచ్చాడు. అతను ఏంటంటే పెద్ద ఎత్తున డబ్బులు ఖర్చు పెట్టి ఆల్రెడీ అక్కడ వెనిగళ్ల ట్రస్ట్ అనే ఒక ట్రస్ట్ పెట్టి ఎన్జిఓ, దాని తరపున అతను అనేక ప్రజా కార్యక్రమాలు చేస్తున్నాడు.
ఓకే.
సో అంటే వాటర్లు వాటర్ బోర్స్ వేయించడం కావచ్చు, సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, చీరలు పంచడం, ఇలాంటివి ఎప్పుడు ఇప్పుడు కాదు, వన్ ఇయర్ బ్యాక్ నుంచే చేస్తున్నాడు. ఎందుకంటే లాస్ట్ ఇయర్ జనవరిలో అతను జాయిన్ అయ్యాడు తెలుగుదేశం.
అవును.
సో అక్కడి నుంచి కూడా అతను చేస్తున్నాడు. రెండోది ఏంటంటే కొడాలి నాని కమ్మ, అతను కూడా వెనిగళ్ల రాము కూడా కమ్మ.
ఉమ్,
అయితే ఇంకొక ఈక్వేషన్ కూడా ఇక్కడ పనిచేస్తుంది చంద్రబాబు తెలివితేటలకి, అది కూడా ఒక నిదర్శనం. అదేంటంటే కమ్మతో పాటు ఆయన వెనిగండ్ల రాముల భార్య మాల సామాజిక వర్గం అని చెప్తున్నారు.
ఉమ్,
So Dalit and upper caste ఈ రెండు కాంబినేషన్ కాబట్టి ఖచ్చితంగా కొడాలి నానికి ఇబ్బంది. రెండోది ఏంటంటే జనసేనతో పొత్తుండడం వల్ల ఈసారి ఏంటంటే ఓట్లు చీలవు.
అవును.
గతంలో ఏంటంటే చీలడం వల్ల కొడాలి నాని గెలిచాడు, కానీ ఈసారి ఇటు జనసేన ఓట్లు పడతాయి. సో అవి కూడా చీలవు, ఎందుకంటే జన్ పవన్ కళ్యాణ్ కూడా కొడాలి నాని మామూలుగా తిట్టలేదు. సో అందుకని జన సైనికులు కూడా చాలా కోపంగానే ఉంటారు.
ఉమ్,
సో ఇటు జనసేన ఓట్లు, ఇటు తెలుగుదేశంలో కమ్మ ప్లస్ మాల్ దళిత, ఈ ఈ కాంబినేషన్ అనేది ఖచ్చితంగా కొడాలి నాని దెబ్బ కొడుతుంది అంటున్నారు.
ఉమ్,
బట్ కొడాలి నాని అంత ఈజీగా కూడా టార్గెట్ చేయడం కూడా అంత ఈజీ కూడా కాదు.
ఉమ్,
ఎందుకంటే అతను నిరంతరం ఆ నియోజకవర్గంలో ఉండడం, ప్రజలకి దగ్గరగా ఉండడం, నాలుగు సార్లు గెలవడం అంటేనే మాటలు కాదు కదా.
అవును.
సో అతనికి ప్రజల ఏ వీధి సందు అన్నీ తెలుసు. ఎన్ఆర్ఐతో ప్రాబ్లం ఏంటంటే ఆయన డబ్బులు పెట్టగలడు, కానీ ఆ డబ్బులు కరెక్ట్గా ఎండ్ ఓటర్కి చేరుతుందా, మధ్యలో వాళ్ళు తినేస్తారా, సో అటువంటి ఒక నెట్వర్క్ ఆయనకు ఉందా అనేది ప్రాబ్లం.
ఓకే.
ఎందుకంటే కొడాలి నానికి వైసీపీ శ్రేణులతో కూడా విపరీతమైన అనుబంధం ఉంది, గతంలో తెలుగుదేశం వాళ్ళతో కూడా ఉంది కాబట్టి తనని ఢీకొనడం అంత ఈజీ కాదు. రెండోది ఏంటంటే చంద్రబాబు ఎప్పటి నుంచో భయపడుతున్నది ఏంటంటే జగన్ అధికారం చేతిలో ఉంది, జగన్ ఒక రకమైన మెగ్లోమానియాతో ఈసారి పెద్ద ఎత్తున ఎన్నికలను తన చేతుల్లోకి తీసుకొని వాలంటీర్ల వ్యవస్థ ఉంది అతని దగ్గర, తర్వాత పోలీస్ ఫోర్సు తన దగ్గరే ఉంటుంది.
ఉమ్,
పోలీస్ ఫోర్సు కూడా గత ఈ ఐదేళ్లలో చూస్తే జగన్ చెప్పినట్టు వింటున్నారు తప్ప ఇండిపెండెంట్గా వాళ్ళు వర్క్ చేస్తున్నట్టు లేదనేది అందరూ విమర్శిస్తున్నారు.
ఉమ్, అవును.
అందుకనే బీజేపీతో పొత్తు పెట్టుకుంటే కానీ, బీజేపీ కూడా పొత్తు పెట్టుకోవడమే కాదు, యాక్టివ్గా చంద్రబాబు సపోర్ట్ చేయాలి. కానీ ఆ పరిస్థితి కనిపించట్లేదు. నిన్న కూడా మనం చూసాము, జాబితా అనౌన్స్ చేసేసారు.
ఉమ్,
అంటే దాన్ని బట్టి వాళ్ళు ఇంకా వాళ్ళ కోసం వెయిట్ చేయడం వేస్ట్, వాళ్ళ దగ్గర నుంచి ఏం సిగ్నల్స్ రావట్లేదు కాబట్టి మనం ముందుకెళ్దాం అన్నట్టుగానే చంద్రబాబు ఉన్నాడు. బట్ ఒక యాభై ఏడు నియోజకవర్గాలు అట్టిపెట్టాడు, అందులో చాలామంది సీనియర్లకు కూడా ఇవ్వాల్సి ఉంది.
ఓకే. ఉమ్,
సో యాభై ఏళ్ళలో బీజేపీ వస్తే బీజేపీకి ఆ యాభై ఏళ్ళు ఇవ్వాలి. అంటే చంద్రబాబు ఏంటంటే ఒక రకమైన ధైర్యం చేసినట్టుగానే మనం అర్థం చేసుకోవాలి. ఎదుర్కోవడానికి సిద్ధమవుదాము, బీజేపీ వచ్చినా రాకపోయినా అని ఒక నిశ్చయానికి ఆయన వచ్చినట్టుగా ఉంది.
ఉమ్,
ఈరోజు కొత్త పలుకులో చూస్తే కూడా మనకి ఎప్పుడైనా కూడా ఆంధ్రజ్యోతి కొత్త పలుకు చూస్తే చాలా విషయాలు మనకి అర్థమవుతాయి.
అవును.
ఎందుకంటే వాళ్ళు ఎవరు మాట్లాడకపోయినా రాధాకృష్ణ చెప్పేస్తూ ఉంటాడు. సో ఆ రకంగా తీసుకున్నప్పుడు అతను ఏమంటున్నాడంటే బీజేపీ జగన్ ఇన్ఫ్లుయెన్స్ వల్ల బీజేపీ ఆగిపోయింది అన్నట్టుగా మాట్లాడుతున్నాడు.
హ్మ్.
సో అంటే ఇప్పుడు ఏంటంటే అక్కడ ఏమి జరిగినా జగన్ సెంటర్డ్గా జరుగుతాయి. బీజేపీ జగన్ కోసం ఎందుకు ఆగుతుంది, జగన్ కోసం ఎందుకు వస్తుంది?
అవును.
మామూలుగా బీజేపీ అనేది నేషనల్ పార్టీ, వాళ్ళకి ప్రతి రాష్ట్రంలో ఒక నిర్దిష్టమైన వ్యూహంతో వెళ్తారు వాళ్ళు.
హ్మ్.
ఆ నిర్దిష్టమైన వ్యూహాన్ని జగను ఇంకొకరు పోయి ఆపితే ఆగదు అది. ఎందుకంటే వాళ్ళ పార్టీకి ప్రయోజనమా కాదా అనేది వాళ్ళు చూస్తారు తప్ప జగన్కి ప్రయోజనం చేయడానికో చంద్రబాబుకి ప్రయోజనం చేయడానికో వాళ్ళకేం పని?
అవును.
ఇతను చెప్పుండొచ్చు, నో డౌట్, జగన్ చెప్పుండొచ్చు, మీరు ఎందుకు పొత్తు పెట్టుకుంటారు, నేను మీకు సపోర్ట్ చేస్తున్నాను కదా, ఆల్రెడీ రాజ్యసభలో పదకొండు మంది సభ్యులు నాకున్నారు, అక్కడ నేను కంప్లీట్గా మీకు సపోర్ట్ చేస్తాను, ఈసారి ఎన్నికల్లో కూడా నేను గెలుస్తానని అతను చెప్పుండొచ్చు.
హ్మ్.
అలాగే వాళ్ళకు కూడా ఒక అంచనా ఉండొచ్చు, ఎవరికి ఎన్ని సీట్లు వస్తాయి అనేది ఒక అంచనా వాళ్ళకు కూడా ఉండే అవకాశం ఉంది.
హ్మ్.
రఫ్గా ఇన్ని రావచ్చు ఇన్ని రావచ్చు అనేది ఉంటుంది. రెండోది ఏంటంటే వాళ్ళకి చంద్రబాబుతో కానీ జగన్తో కానీ నిజానికి వాళ్ళకేం ప్రాబ్లమ్స్ లేవు. చంద్రబాబు అయినా సపోర్ట్ చేస్తాడు. రేపొద్దున చంద్రబాబుకి పది ఎంపీ సీట్లు వచ్చాయనుకో టీడీపీ జనసేనకి, ఆ పది కూడా వాళ్ళ ఖాతాలోనే కదా పడతాయి.
హ్మ్.
అట్లాగే జగన్కి <clears throat> పదో పదహైదు వచ్చాయనుకోండి, అవి కూడా వాళ్ళ ఖాతాలోనే పడతాయి. కాబట్టి క్లియర్గా ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో బీజేపీకి ఎటువంటి ఇబ్బంది లేదు.
అవును. హ్మ్.
కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే టెంపరీగా ఇప్పుడు చంద్రబాబుతో కలవడం వల్ల తమకేంటి ఉపయోగం, కలవకపోవడం వల్ల ఏంటి ఉపయోగం అనేది చూస్తారు.
హ్మ్.
కలవడం వల్ల ఖచ్చితంగా జగన్ని కోల్పోవాల్సి వస్తుంది. దానివల్ల అనవసరంగా ఒక ఫ్రెండ్ని ఎందుకు కోల్పోవాలి, మనకి రేపు పొద్దున్న రాజ్యసభలో కూడా అతనికి బలం ఉంది, రెండేళ్ళ వరకు ఇంకా తెలుగుదేశానికి అక్కడ రాజ్యసభ వచ్చే పరిస్థితి లేదు.
హ్మ్.
కాబట్టి ఆ రకంగా వాళ్ళు ఆలోచించవచ్చు. ఒకవేళ చంద్రబాబుతో కలిస్తే ఏంటంటే ఎన్డీఏలో బలం, ఎన్డీఏలో చంద్రబాబు చేరితే ఎన్డీఏలో వాళ్ళ బలం పెరుగుతుంది వాళ్ళకి. ఎందుకంటే నేషనల్ వైడ్ టార్గెట్ ఈసారి ఎన్డీఏకి ఫోర్ హండ్రెడ్, బీజేపీకి త్రీ సెవెంటీ అలా పెట్టుకున్నారు. సౌత్ ఇండియాలో నూట ముప్పై మూడు సీట్లు ఉంటే అందులో వాళ్ళకి ముప్పై కూడా లేవు అనమాట. సో అందుకని దాన్ని పెంచుకోవాలనే ప్లాన్లో ఉండారు.
ఓకే.
సో అందువల్ల చంద్రబాబుతో కలిసే అవకాశం ఉంటుంది ఆ యాంగిల్లో మాత్రమే.
హ్మ్.
కానీ ఇప్పటివరకు ఏమీ లేదు. చంద్రబాబు కూడా మేము బీజేపీతో పొత్తుతో వెళ్తామని చెప్పట్లేదు, పవన్ కళ్యాణ్ కూడా బీజేపీతో పొత్తుతో వెళ్తామని నిన్న కూడా చెప్పట్లేదు.
హ్మ్.
ఓన్లీ మాకు బీజేపీ ఆశీస్సులు ఉన్నాయి ఈ పొత్తుకు అని చెప్పాడు తప్ప బీజేపీ కూడా జాయిన్ అవుతుంది అని ఇద్దరు కూడా చెప్పట్లేదు వాళ్ళు.
ఓకే.
అంటే వాళ్ళకి హోప్ పోయినట్టు ఉంది.
హ్మ్.
సరే ఎందుకన్నా మంచిది, మనం మనమయ్యి నో ఎందుకు చెప్పాలి, డోర్స్ ఓపెన్ చేసి మన పాటికి మనం వెళ్దాము, వాళ్ళు వస్తే రాని అన్న పద్ధతిలో వెళ్తున్నట్టుగా ఉంది.
ఓకే.
సో ఈ కాంటెక్స్ట్లో నానిని మాత్రం వాళ్ళు గట్టిగానే ట్రై చేస్తున్నారు ఇద్దరు కూడా. పవన్ కళ్యాణ్ కూడా నానిని ఓడించాలనేది ఉంది, అసెంబ్లీకి రానికూడదు నానిని అనేది గట్టిగా పవన్ కళ్యాణ్కి కూడా ఉంది.
హ్మ్.
అందుకని పవన్ కళ్యాణ్ కూడా క్యాంపెయిన్లో ఎక్కువ చేయాలనుకున్న వాటిలో ఇదొకటి అనమాట. తమ జనసేనకు లేకపోయినా అక్కడ సీటు తను కూడా కొన్ని చోట్ల తెలుగుదేశం కోసం కూడా చేస్తాడని చెప్తున్నారు.
హ్మ్.
అందులో ఇది కూడా ఒకటి. ఎందుకంటే ఓట్ ట్రాన్స్ఫర్ కోసం పవన్ కళ్యాణ్ చేయాల్సి ఉంటుంది. అట్లాగే పవన్ కళ్యాణ్కి ఇచ్చిన సీట్లలో చంద్రబాబు కూడా క్యాంపెయిన్ చేయాల్సి ఉంటుంది.